అందరికీ నమస్కారం అండి. ఈరోజు బొట్టు పెట్టుకునే విధానంలో ఉన్నటువంటి కొన్ని విధానాలని తెలుసుకుందాం అనే దాని గురించి మేము చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ముఖ్యంగా దేవుడి పటాలకి లేదా దేవుని విగ్రహాలకి బొట్టు ధరించే చేసే విధానంలో ఎలా పాటించాలి, లేకపోతే మనకు మనం లేదా వ్యక్తులకు బొట్టు ధరింపజేయటం లేక బొట్టు పెట్టడం అంటారు కదా, ఇవి ఎలాగ, అలాగే మనకు మనం బొట్టు పెట్టుకోవడం ఎలాగనే దాని గురించి రకరకాల సందేహాలు ఉన్నాయి. అయితే ఇతరులకు బొట్టు పెట్టాలంటే చూపుడు వేలుతో పెట్టడం అనేది శుభప్రదం. చూడండి, ఇది చూపుడు వేలు. ఈ విధంగా తీసి ఎదుటి వాళ్ళకి బొట్టు పెట్టడం అనేది మంచి పద్ధతి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ప్రతి ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు పెళ్ళిళ్ళు కానివ్వండి, పేరెంటాలు కానివ్వండి, లేకపోతే రకరకాల ఫంక్షన్స్లో ఆడవాళ్ళకు ఇన్వైట్ చేసి వాళ్ళకు బొట్లు పెడుతుంటారు కదండి. వాళ్ళకు చూపుడు వేలుతో బొట్టు పెట్టి ఆహ్వానించడం అనేది మంచి పద్ధతి. రెండవది, మనకు మనం బొట్టు పెట్టుకోవటం ఎలాగన్నదంటే, మనకు మనం బొట్టు పెట్టుకోవాలంటే మధ్యస్థ వేలు, ఇది మధ్య వేలు అండి. ఈ మధ్య వేలుతో ఇలా తీసుకొని ఇలా పెట్టుకోవడం శుభప్రదం. ఇలా కాకుండా దేవుళ్ళకి పెట్టాలంటే ఎట్లాగా, దేవుళ్ళకి పెట్టాలంటే అంటే దేవుని చిత్రపటాలు కానివ్వండి, లేకపోతే విగ్రహాలకు కానీ బొట్టు పెట్టాలంటే ఉంగరపు వేలుతో పెట్టాలి. చూడండి, ఇది ఉంగరం ధరించినటువంటి వేలు. ఈ విధంగా బొట్టు తీసుకొని ఉన్నటువంటి అయ్యవారికి అలాగా పెట్టడం, లేకపోతే ఇలాగా పెట్టడం చేయాలి, లేకపోతే ఇలాగా పెట్టడం జరగాలి. ఇది శుభప్రదం. అందరికి కూడా ఆమోదయోగ్యం అనేది పండితులు చెప్తుంటారు.
మనం కూడా ఆచరించడంలో మంచి శుభమైన ఫలితాలు ఇస్తున్నాయి. అందరూ ఆచరించ ఆచరించండి. ఇలాగా కొన్ని విషయాలు కొంతమంది పొరపాటున ఇతరులకు బొట్టు పెట్టే క్రమంలో చూపుడు వేలుతో కాకుండా మధ్య వేలుతో పెడితే ఏమన్నా అసౌఖ్యం కలుగుతుందా, అశుభం కలుగుతుందని అడుగుతారు అడుగుతున్నారు. అది కరెక్ట్ కాదండి. మధ్య వేలుతో ఎదుటివారికంటే ఇతరులకు మధ్య వేలుతో బొట్టు పెట్టినప్పుడు వాళ్ళకు సంబంధించినటువంటి అంటే ఎదుటి వాళ్ళకు బొట్టు పెట్టినప్పుడు ఎదుటి వాళ్ళకు ఉన్నటువంటి కర్మలు బొట్టు పెట్టిన వాళ్ళకు వస్తాయనేది ఒక విషయం చెప్తున్నారు. ఎందుకైనా మంచిది తెలిసి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం కాబట్టి ఇటు ఎదుటి వాళ్ళకు బొట్టు పెట్టేటప్పుడు వీలైనంత వరకు చూపుడు వేలుతో బొట్టు పెట్టడం అనేది ఆచరించి అందరూ శుభంగా ఉండాలని కోరుకుందాం. మనం అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళం కదా, అట్లాగే అందరిలో మనం కూడా ఒకరిగా ఉండాలని కోరుకుంటాం. మనం బాగుండాలని కోరుకోవటంలో ఎదుటి వాళ్ళందరూ కూడా బాగుండాలని కోరుకోవటంలో మంచి ఆలోచన. దీన్ని మనం అందరూ కూడా స్వాగతిద్దాం. ఈ బొట్టు పెట్టుకునే విధానంలో అందరూ పాటించి మన జీవితాన్ని సుఖమయం చేసుకుందాం. జై శ్రీరామ్, జై హనుమాన్, నమో వెంకటేశ, గోవింద గోవింద.